ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి వైభవ్ 2024 కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలకు సంబంధించి జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మనకి సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల తరఫున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీకు ఈ సందర్భంగా ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నా. ఎందుకంటే జీవితంలో సక్సెస్ అంటే అదేదో పెద్ద మంత్రము కాదు, గొప్ప యంత్రము కాదు, చాలా సింపుల్. ఎప్పుడు, ఎక్కడ, ఎలా చెయ్యాలో అలా చేయగలిగితే సక్సెస్ అనేది మీ దగ్గరే ఉంటుంది, మీ వెంటే ఉంటుంది. 100% ప్రతి విషయంలోనూ మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ డయాస్ ప్రోగ్రాం జరుగుతుంటే ఒక 50% ఆఫ్ the students వేరే వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళకు వాళ్ళే గిల్లుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటున్నారు. మధ్యలో ఒక ఆయన వంగి విజిలేస్తున్నాడు. విజిలేసిన ఆయన కంటే ఆ విజిలేసినటువంటి ఆ పక్కన ఉన్నటువంటి మిత్రులను మందలించకపోవడం అనేది పక్కన ఉన్న అందరి తప్పు. ఎందుకంటే జీవితంలో కలలు కంటం ఒక భాగం అయితే, ఆ కలల్ని నెరవేర్చుకోవడానికి ఎప్పుడూ కూడా క్యారెక్టర్ని మిస్ కాకూడదు. అంటే వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. జీవితంలో ఒకసారి వ్యక్తిత్వాన్ని కనుక కోల్పోతే మనిషి బ్రతికుండగానే చనిపోయిన వ్యక్తితో సమానమని నా యొక్క భావన. ఎప్పుడైనా సరే మీరు గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులుగా ఎప్పుడైతే మీరు మనుగడ సాగించగలుగుతారో ఆ రోజు ఖచ్చితంగా మీరు చాలా గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. ఎప్పుడైతే మీరు ఆ వ్యక్తిత్వాన్ని తాకట్టు పెడతారో, ఎప్పుడైతే ఆ వ్యక్తిత్వాన్ని కోల్పోతారో, మీకు 460కి 460 మార్కులు వచ్చినా కూడా మీకు ఇక్కడ మార్కులు అయితే వస్తాయేమో కానీ మీ జీవితంలో మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని అయితే పొందలేరు. ఎందుకంటే ఇక్కడ కూడా డిఎస్పీ గారు వచ్చిపోయారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక పోలీస్ వ్యవస్థలో డిఎస్పీ గారు అంటే మన కందుకూరు నియోజకవర్గ పరిధిలో చాలా అత్యున్నతమైనటువంటి గొప్ప స్థానం. అలాంటి స్థానానికి రావటానికి ఆయనకు వచ్చిన మార్కులు మాత్రం ప్రాతిపదిక కాదు అని చెప్పి కూడా నేను చెప్తున్నా. ఆయనకున్నటువంటి వ్యక్తిత్వము, ఆలోచన, ఒక మంచి విధానము. ఆ విధానం ఉంటేనే ఎప్పుడూ కూడా ఉన్నతమైన స్థానానికి పోగలం. మార్కులు శాశ్వతం కాదు. కాకపోతే చెప్పాను కదా, ఎప్పుడు ఎక్కడ ఎలా. మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుకుంటున్నాం. మన చదువు కోసం మన తల్లిదండ్రులు కష్టపడి ఆరు నిమిషాలు నిద్రలేసిన దగ్గర నుంచి రాత్రి వరకు ప్రతి రూపాయి కూడా మీ విద్య కోసం, మీ బట్టల కోసం, మీ తిండి కోసం వెచ్చిస్తున్నటువంటి తల్లిదండ్రులు మీకోసం ఉన్నప్పుడు ఇప్పుడు మీ బాధ్యత కేవలం చక్కగా చదువుకొని చక్కగా మీరు ఒక డిసిప్లైన్గా జీవితాన్ని సాగించుకుంటూ ముందుకెళ్ళటమే మీ సక్సెస్. ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలనేది తెలుసుకోవాలి. ఈ సభే కాదు, ఇంకా చాలా సభలు ఉంటాయి, చాలా భవిష్యత్తు ఉంది. మీరు ఒక డయాస్ కార్యక్రమం జరిగేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. అది చూసేవాళ్ళు కూడా వేదిక మీద నుంచి కానీ పక్క నుంచి కానీ మీలోని వ్యక్తిత్వం ఉట్టిపడతా ఉంటుంది. ఆ ఒకటి లేకపోతే ఉపయోగం లేదు. అందరూ మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకున్నంత మాత్రాన మీరేం గొప్పోళ్ళు కాదు. ఇక్కడ జరిగేటువంటి విషయాన్ని ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. మనసు ఒక దగ్గర, మనిషి ఒక దగ్గర ఉంటే జీవితంలో సక్సెస్ రాదు. మీరు ఏదో ఎంపర్లాడుతూ ఎంపర్లాడుతూ వెళ్తారే తప్పితే జీవితంలో ఒక మంచి స్థానానికి రావాలంటే ఒక కమిట్మెంట్ ఉండాలి. ఆ కమిట్మెంట్ ఉండాలంటే మన ముందు ఏం జరుగుతుందో దాన్ని గమనించాలి. మేము ఇక్కడ వేదిక మీద కూర్చొని ఉన్నాం, మేము మాట్లాడుకోవచ్చు, మాకు కూడా చాలా కబుర్లు ఉన్నాయి. కానీ మేము ఎవరు ఒక మాట కూడా మాట్లాడుకోలే. మీరు గమనించారో లేదో. ఎందుకు, ఏం చెప్తున్నారు, ఏం జరుగుతుంది, అది ఇంపార్టెంట్. ఈ మధ్య నేను ఒక టీవీ ప్రోగ్రాం చూసా ఈటీవీలో, లిటిల్ మ్యూజిషియన్స్ అకాడమీ. మీరు విన్నారా ఎవరన్నా? హైదరాబాద్లో ఉంటుంది. తెలుగులో దానికి బాలా గంధర్వం అని పేరు పెట్టారు. ఆ ప్రోగ్రాము 25వ వార్షికోత్సవ కార్యక్రమానికి మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కానించి ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రాజకీయ సినీ ప్రముఖులు అందరూ హాజరయ్యారు. ఎంతమంది హాజరయ్యారంటే రమారమి ఒక 100 మంది ప్రముఖులు హాజరయ్యి ఉంటారు ఆ కార్యక్రమానికి. ఆ కార్యక్రమంలో సుమారు 300 మంది సంగీతం నేర్చుకుంటున్నటువంటి ఆ అకాడమీకి సంబంధించినటువంటి విద్యార్థులు పాల్గొన్నారు. 3 గంటల కార్యక్రమం వేదిక మీద 3 గంటలు అలానే ఉన్నారు. Pin drop silence. ఎక్కడ వాళ్ళకి డైరెక్షన్ వస్తుందో అక్కడే ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతున్నారు, మళ్ళీ చక్కగా కూర్చుంటున్నారు. నేను గమనించింది ఏంటంటే ఈ 3 గంటల్లో ఒక విద్యార్థి అయినా పక్క విద్యార్థితో ఏమన్నా మాట్లాడతారేమో అని చెప్పి చూస్తా ఉన్నా నేను. 3 గంటల ఆ ప్రోగ్రాం అందుకోసమే చూశాను. ఎవ్వరు ఒకరితో ఒకరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడుకోవాలి. అది డిసిప్లిన్ అంటే. అంటే అక్కడ బోధించబడే విద్య, అక్కడ నేర్చుకునే విద్యార్థులు ఎంత కమిట్మెంట్తో ఉండాలనేది అక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మార్కులే కాదు, సమాజాన్ని అర్థం చేసుకోవాలి, జీవితాన్ని ఒక డిసిప్లిన్ పెట్టుకోవాలి. మనం అవన్నీ వదిలేసి కేవలం మొక్కుబడిగానే చదువుకుంటున్నాం. అందుకే ఒకప్పుడు 38% అక్షరాస్యత ఉంటే ఈ సమాజంలో ఒక 40-42% క్రైమ్ రేట్ ఉండింది. ఈరోజు 78% అక్షరాస్యతకు మనం పెరిగితే 90% క్రైమ్ రేట్ పెరిగింది. కారణం ఏంటంటే ఒక డిసిప్లిన్ లేని విద్య, ఒక డిసిప్లిన్ లేని జీవితము, ఒక సక్రమంగా జీవించలేనటువంటి విధానంలో విద్యార్థులు అందరూ కూడా తయారైపోయి భవిష్యత్తులో క్రైమ్స్కి అలవాటు పడుతున్నారు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు, ఆకర్షితులవుతున్నారు. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా మీరు గమనించండి, మంచిని స్వీకరించండి. దేనికి చెడుకు దూరంగా ఉండాలి, దేనికి దగ్గరగా ఉండాలి. సినిమాలు చూస్తారు, సినిమాల్లో కూడా ఒక మంచిని స్వీకరించండి, చెడును చూసి ఓ ఇది చేయకూడదు అని నేర్చుకోవాలి తప్ప ఇది చేస్తే ఎట్లా ఉండదని కనుక ట్రై చేస్తే మన జీవితం కూడా అట్నే నాశనం అయిపోయింది. ఎందుకంటే అక్కడ కూడా చూపిస్తాడు సినిమాలు, ఒక చెడు చేసిన వ్యక్తి చివరికి పతనం అయిపోతాడు. సో మనం దాన్ని ప్రయత్నించేదానికంటే వాడు పతనమైనటువంటి అంశాన్ని కనుక గుర్తు చేసుకొని ఒక మంచి మార్గంలో పోయిన వ్యక్తి ఏ విధంగా అభివృద్ధి చెందాడు అనే దానికోసమే ఈ సినిమాలన్నీ కానీ మనకు వచ్చేటువంటి అన్ని వ్యూస్ కూడా. కాబట్టి మార్కులు అనేది సెకండరీ. జీవితం మొత్తం చెడిపోయినాక నువ్వు పాన్ పరాగాలు నేర్చుకొని మద్యానికి అలవాటు పడి, రకరకాల వ్యసనాలకు అలవాటు పడి నువ్వు బజారును పడ్డాక నీకు 99 మార్కులు వచ్చిన సర్టిఫికేట్ ఉన్నా కూడా నిరుపయోగం. నీకు ఉద్యోగం వచ్చినా కూడా ఉద్యోగం చేయలేవు, నువ్వు ఎవరికి ఉపయోగపడలేవు. నువ్వు చక్కగా చదువుకొని చక్కగా ఒక డిసిప్లిన్గా ఉండి చక్కగా ఒక హోటల్ నడుపుకున్నా, ఒక టీ కొట్టు పెట్టుకున్నా నీకున్నటువంటి ఉన్నతమైన విలువలతోటి ఎంతో ఎదగచ్చు. అందుకు ఉదాహరణే ఒక రైల్వే స్టేషన్లో టీఎంఏ స్థాయి నుంచి ఈరోజు మన దేశ ప్రధానిగా ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం.
Please subscribe Rahul News.